ఓట్ల లెక్కింపునకు సమయం సమీపిస్తున్న నేపథ్యంలో టీడీపీ కంచుకోట chandrababu సొంత నియోజకవర్గంలో ఈసారి బాబుకు ఓటమి తప్పదా అనే ప్రశ్న గట్టిగా వినిపిస్తోంది. 2019 ఎన్నికల్లో కుప్పం అసెంబ్లీ నియోజకవర్గంలో 73% పోలింగ్ నమోదైతే ఈసారి కుప్పంలో 89.88% ఓటింగ్ నమోదైంది. దీంతో వైసీపీ విజయానికి అవకాశం ఉంటుందని ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. chandrababu ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా జరగని ఎన్నో పనులు ఆయన విపక్ష నేతగా ఉన్నప్పుడు జరగటంతో కుప్పం ప్రజలు మైండ్ సెట్లో మార్పులు వచ్చినట్లుగా చెబుతున్నారు. కుప్పం నియోజకవర్గానికి హంద్రీనీవా కాలువ ద్వారా కృష్ణా జలాలు తీసుకువచ్చిన తర్వాతే ఓటు అడగటానికి వస్తానని చెప్పిన సీఎం జగన్ చేతల్లోనూ అదే తీరును చూపటంతో ఈసారి మార్పు మీద పెద్ద చర్చ జరిగినట్లుగా చెబుతున్నారు. అందుకు తగ్గట్లే ఈసారి ఎన్నికల్లో మహిళలు పెద్ద ఎత్తున ఓటేయటంతో కొత్త చర్చ మొదలైంది. ఈ వాదన ఇలా ఉంటే chandrababuకు అనుకూలంగా మరో వాదన ప్రచారంలో ఉంది. ఈ ఎన్నికలే chandrababuకు చివరి అవుతాయని, కాబట్టి ఆయన్ను గెలిపించుకోవాల్సిన అవసరం ఉందన్న మాట ఎక్కువగా వినిపిస్తోంది. దీనికి తోడు chandrababu జైలుకు వెళ్లటం కూడా కొంతమేర ప్రభావాన్ని చూపినట్లుగా చెబుతున్నారు. chandrababu సతీమణి భువనేశ్వరి ఈసారి ఎన్నికల వేళ ప్రత్యేక శ్రద్ధ పెట్టడంతో పాటు అనూహ్య పరిణామాలు చోటు చేసుకోకుండా జాగ్రత్తలు తీసుకున్నట్లుగా చెబుతున్నారు.